కడప నగర డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి నేతృత్వంలో గోవిందమాల భక్త బృందం చే స్థానిక మహావీర్ సర్కిల్ నందు గురువారం శ్రీనివాస కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు అనంతరం నిత్యానందరెడ్డి తోటి కుటుంబ సభ్యులు గోవిందమాల భక్తులతో కలిసి అన్నమయ్య కాలిబాట ద్వారా తిరుమల పాదయాత్రకు బయలుదేరారు మార్గమధ్యంలోని జేఎంజే కళాశాలకు ఎదురుగా ఉన్న పెంచల నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో భక్తాలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తిరుమల మహాపాదయాత్ర ఈరోజు కడప నుంచి శ్రీవారి భక్తులందరూ కూడా పెద్ద ఎత్నం రావడం దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా పెద్దలు గౌరవనీయులు ఆకేపటి అమర్నాథ్ రెడ్డి గారు అన్నమయ్య కాలిపాటన వేలాది మందికి ఆ అన్నమయ్య దించినటువంటి కాలిబాటను పరిచయం చేస్తూ ఆ ఆ మార్గం యొక్క మహిమ ప్రజలకు వ్యాప్తి చేస్తూ ఎందుకంటే మేము కూడా పదకొండు సంవత్సరాలుగా ఎంతోమంది ఆయన వెంట నడిచే వాళ్ళందరినీ కూడా చూడడం జరిగింది అక్కడ ఉన్న మహిమను కూడా చూడటం జరిగింది చాలామందికి ఉద్యోగాలు కానీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ ఇల్లో లేని వాళ్ళు కానీ ఎక్కడ ఎక్కడైనా కూడా నిరుద్యోగం ఉన్న వాళ్ళు కానీ వ్యాపారాలు కానీ ఎప్పుడు కూడా మాకు ఈ మార్గంలో నడిచినప్పుడు చాలా మంచి జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు దాన్ని నమ్మిన ప్రతిసారి కూడా అంతకంత అంతకంత జనం పెరుగుతూనే వస్తూ ఉన్నారు ఎప్పుడు అన్నమయ్య కాలిబాట నడుస్తాడా మేము కూడా ఆ దారిలో అని చెప్పి సంవత్సరం పొడుగున భక్తులు వేచి ఉంటారు మరి అటువంటిది ఈరోజు తిరుపతి తిరుపతి దేవస్థానం వారిని ఎన్నో సంవత్సరాలుగా ఈ జిల్లా వాసుల యొక్క డిమాండ్ అన్నమయ్య కాలిబాట అభివృద్ధి చేయమని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు నూట ఎనిమిది అడుగుల విగ్రహం పెట్టడం కానీ ఆయన యొక్క సంకీర్తనలను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవడం కానీ ఈ జిల్లా వాసిని గుర్తించడం కానీ ఈ బాటను అభివృద్ధి చేస్తామని చెప్పి జరగడం ఆ తర్వాత దురదృష్టం చేస్తూ జరిగినటువంటి పరిణామం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఒక రూట్ మ్యాప్ తీసుకుని రావడం ఇక్కడ కాలిబాటలను అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక సంకేతాలు కూడా ఇవ్వడం ఒక శుభపరిణామంగా భావించాం మేము రాజకీయాలు మాట్లాడకూడదు కానీ లాస్ట్ సంవత్సరం కూడా మరి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అలో చేశారు ఎప్పుడు కూడా అక్కడ ఏనుగులు కానీ పులులు కానీ ఎప్పుడు కూడా అడవిలో సంచరిస్తూనే ఉంటాయి దాన్ని భక్తులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత టీటీడీది కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ అంతేగాని ఈరోజు సాకు పెట్టి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా దురదృష్టకరం ఇప్పటికైనా మేము టీటీడీని కానీ ఫారెస్ట్ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఆ కాలిబాటను నడిపించమని చెప్పి అడుగుతా ఉన్నాం ఎందుకంటే సంవత్సరం రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఎప్పుడొస్తుందా ఆ కాలిబాట నడుస్తామా అని చెప్పేసి ఎందుకంటే రోడ్లు యాక్సిడెంట్ జరుగుతానని చెప్పి బస్సులు నల్లో చేయకపోవడమో లేకపోతే లారీలు నో చేయకపోవడమో కాదు కదా ఈరోజు ట్రైన్లు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి అనేసి పైన లాపడం లేదు కదా మరి మేము అడిగేది ఒకటే అక్కడ మీరు రక్షణ కల్పించండి అది పెద్ద కష్టమైన పని కాదు కదా అంతా అడివే ఇక్కడ నుంచి బాక్రాపేట దగ్గర నుంచి తిరుపతి వరకు అడివే పులులు ఉంటాయి ఏనుగులు ఉంటాయి అన్నీ ఉంటాయి మరి భక్తుల యొక్క మనోభావాలను గౌరవించామని వాళ్ళకు కూడా ఫారెస్ట్ వాళ్ళకు కానీ మరి టీటీడీ వాళ్ళకు కానీ ఒక ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ ఇప్పుడు ఉండే ఉండనే ఉన్నాయి ఏనుగులు ఉన్నాయి పులులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అడవిలో కాబట్టి మా యొక్క పదాల డిమాండ్ అన్నమయ్య కాలిబాటును అభివృద్ధి చేయాలా ప్లస్ ఈ జిల్లా వాసుల యొక్క మనోభావాలను గుర్తించాలా ఆ దేవుని యొక్క సంకీర్తనల ద్వారా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి అన్నమయ్యను పది కాలాల పాటు గుర్తుండే విధంగా చేయాలని చెప్పి టీటీడీ వాళ్ళని కానీ ఫారెస్ట్ వాళ్ళని కానీ కోరుకుంటాడు ఓం నమో వెంకటేశ్వర మరిన్ని వీడియోల కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి